Board of trustees అంతా రావాలి.
Music, please stop music. So బోర్డును ఉద్దేశించి ఇప్పుడు శివగారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సో మన మన TAGKC ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాలకు విచ్చేసిన మన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ముందుగా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం కూడా మీ అందరికీ మంచి జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మన TAGKC చాలా cultural programs and volunteering programs నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మరింత ఉత్సాహంతో మీ ముందుకు కొత్త టీంతో వస్తున్నాము, సిద్ధంగా ఉన్నాం మేమంతా మీకు మరింత సేవ చేయడానికి. సో ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఇంట్రడ్యూస్ చేస్తానండి. నేను శివ శ్రీ కూడా chairman and Srini Penukonda board secretary, Abhiram Duvvuru board of trustee, Saritha Atma board of trustee, Vamsi Suvari board of trustee and E C Raju Messa board of trustee and Chandra Ekali E C board president. So ఇప్పుడు మనకి ఏ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలన్నా కూడా మన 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 స్పాన్సర్స్ చాలా ఇంపార్టెంట్. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మన గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మనకి సపోర్ట్ చేస్తున్న స్పాన్స్ మన దాతలకి అండ్ వాలంటీర్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇప్పుడు మన twenty twenty four E C president Chandra Ekali గారిని వాళ్ళ టీంని ఇంట్రడ్యూస్ చేయాలని కోరుతున్నాను.
Thank you Shiva. So ఇక్కడ విచ్చేసిన అందరి అందరికీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. సో శివగారు యాజ్ ఏ బోర్డ్ చైర్గా అందరి గురించి చెప్పారు కదా. So Ugadi is a Telugu first festival అండి. సో చాలా గ్రాండ్గా చాలా రోజుల నుంచి అందరము ఎంతో పకడ్బందీగా ఎంతో ప్లాన్గా చేస్తూ ఉన్నామండి. సో ఈసీ టీం మొత్తం ఆల్మోస్ట్ లాస్ట్ టూ మంత్స్ నుంచి చాలా చాలా డిపార్ట్మెంట్స్తో చాలా మందితో వర్క్ చేస్తున్నారండి. At the same time audience నుంచి కూడా చాలా గుడ్ రెస్పాన్స్ అండి ఈసారి. సో ఈ ఈవెంట్ని లైక్ ఇంకా నేను లేట్ చేయకుండా నా టీం మొత్తం ఇంట్రడ్యూస్ చేయడానికి నేను కొంచెం సమయం తీసుకుంటాను, ఎక్కువ తీసుకోను. సో నేను లైక్ మా వైస్ ప్రెసిడెంట్గా శ్రావణి మేకా.
And general secretary వచ్చేసి మధు గంటా గారు, అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ వచ్చేసి సరితా గారు, ట్రెజరీ వచ్చేసి ఫణికోట ఫణిక ఫణికుమార్ కాసిరెడ్డి, అండ్ జాయింట్ ట్రెజరీ వచ్చేసి గౌతమ్ నల్లూరి, and also Uday Adadotla also is joint treasury అండి. తెలుసు కదా ట్రెజరీ అంటే ఎలాగ ఉంటుందో. ఫ్రంట్ డెస్క్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడు కూడా అసలుకి ప్రోగ్రామ్స్ చూడరండి. All the time they want to make sure all the audience should be in the in time and you know they don't want to miss any programs for the audience. So I think uh, we should give a round of applause to the audience, I mean like uh, treasury team, because I also came from the department. I know almost five to six years I I'm bet I'm bet on it. నేను ఎప్పుడు కూడా ప్రోగ్రామ్స్ చూడలేదు. All the time six to seven వరకు నేను బయట ఉంటాను ఎప్పుడు కూడా. So this time for the very first time నాకు ప్రోగ్రామ్స్ చూడడానికి నాకు టైం దొరికింది ఈ ఇయర్లో. సో తర్వాత తర్వాత ప్రోగ్రామ్ కమిటీ చైర్ వచ్చేసి శ్వేత అడుసుమిల్లి అండి. So Shweta also I think she is doing almost three to four years నుంచి అండి. She is doing very phenomenal job అండి. ఏ టాస్క్ ఇచ్చినా కూడా we should not look back, you know like status up to date ఎప్పుడు ఉంటుంది. దాని తర్వాత ప్రోగ్రామ్ కమిటీ వచ్చేసి లైక్ సరితా రాయన్న గారి, చంద్ర గన్నే, అండ్ ఆల్సో వచ్చేసి ఇంకా ఈవెంట్ మేనేజ్మెంట్ చైర్ వచ్చేసి చంద్ర తేగూర. చంద్ర తేగూర ఆల్సో మీకు తెలుసండి, మన బోర్డ్ చైర్ వైఫ్ అండి. సో ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏదైనా టాస్క్ ఇచ్చారంటే ఈ లీడ్స్ అందరు కూడా డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ లో వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ లో డెఫినెట్ గా ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఎప్పుడు ఏదైనా స్టేజ్ స్టేటస్ అడిగితే ఎప్పుడు they always behind the schedule ఉంటారండి. సో ఇంకొకటి వచ్చేసి ఈ స్టేజ్ ప్రోగ్రామ్ లో వచ్చేసి Pravalika Vattam and Nikhila Dontireddy and Keerthi Gundapuneni and Megha Pratyusha Malineni, those are also the event committee అండి. And also like I would like to introduce like food committee అండి. ఫుడ్ కమిటీ చైర్ వచ్చేసి విజయ్ విజయ్ అండి, విజయ్ రంగినేని and Umakant and Madhukanta and Madhu Upagalla and Tej Tej Kumar Yarapaneni and Thiru Muddana and and Deepak Reddy. So ఈ ఫుడ్ కమిటీ ఆల్సో తెలుసు కదండి, ఏదన్నా ఈవెంట్ జరగాలి అంటే వాళ్ళు లేనిది వాళ్ళు సక్రమంగా ప్లాన్ చేయకపోతే మనకు ఎటువంటి ఫుడ్ ఉండదండి. సో డెఫినెట్ గా we should give a round of applause to food committee as well. And the sports committee అండి, Suresh Suresh Tummala is a sport committee chair అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి Gautam Nalluri also, he they both are doing the sports committee అండి. So they always do a very good phenomenal job and on the sports side. And web committee అండి. సో వెబ్ కమిటీ లీడ్ వచ్చేసి Uday Adidotla, he's a treasurer and web committee both అండి. He's doing the multi task and we should give a round of applause to Uday Uday also అండి.
So youth coordinator వచ్చేసి రతన్. రతన్ మీ అందరికీ సుపరిచితులే, అందరూ కూడా తెలుసు కాబట్టి టెంపుల్ వైస్ ప్రెసిడెంట్ రతను. సో రతన్ కూడా ఏదైనా ఒక టాస్క్ చెప్పానంటే I will not follow him, is always behind the, I mean sorry, all the ahead of the schedule అండి ఎప్పుడు కూడా. So so Ratan is always key person in the like you know in the E C community అండి. తర్వాత youth coordinator is the Ratan and youth coordinator is the Phanikumar Kasireddy also అండి. And advisory board. So I should definitely bring these people uh, in front of you guys, definitely. Sridhar Amiyeti. Sridhar Amiyeti, you know Sridhar, uh, he's a very well guy and you know he's been to Kansas City almost more than twenty years. So like without these guys, you know, the E C always, you know, wherever we are lack in the into the pro progress, these people always come in front and you know, direct us to in the correct direction. Uh, next వచ్చేసి అడ్వైజరీ బోర్డ్ లో uh, uh, Srinivas Chevuru and uh, Narendra Duddela. Yeah, I hope uh, I, I hope uh, I I cover everyone and you know if I miss everyone, please excuse me. So మీరందరూ ఈ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. Please be patient and you know all programs అయ్యేంత వరకు అందరూ ఆడిటోరియంలో ఉండండి ప్లీజ్. ఫుడ్ ఫుడ్ అయితే బయట ఎవరు ఓపెన్ చేయరు. ప్రోగ్రామ్స్ అన్ని అయిపోయేంత వరకు అందరూ ఆడిటోరియంలో కూర్చోండి. A very very big thank you all audience. Enjoy the program. Thank you.
Hello? This is the time the team will be in front of you. They have done fantastic job. They'll be doing fantastic job. I request all the E C members step forward. That's the team is going to do a lot of work. So, you know, board is on, so just step forward and give them a big applause. Thank you very much.
So ఒక ఈసీ టీం అనే కాదండి, సో బోర్డు సభ్యులు అందరూ కూడా, సో TAGKC team అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపారు కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాలు స్థానికంగా ఉన్నటువంటి కమ్యూనిటీ సర్వీస్ చేస్తున్నారు. సో ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఎవరైతే వాలంటీర్ సపోర్ట్ చేశారో, స్పాన్సర్ సపోర్ట్ చేశారో, వాలంటీర్స్ అందరికీ కూడా మా సంస్థ తరఫున, నా తరఫున ప్రత్యేకంగా thank you, thank you so much. ఇక మీదట కూడా కమ్యూనిటీ సర్వీస్లో TAGKC ఎప్పుడు ముందుంటుంది అని ఆశిస్తూ మీ అందరికీ కూడా ఈ సెగ్మెంట్ని చూసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా thank you, thank you so much.
కోరుతున్నామండి. Every year మాకు ఎక్స్ ప్రెసిడెంట్, ఎక్స్ బోర్డ్ చైర్మన్కి ట్రోఫీస్, మొమెంటోస్ ఇచ్చి ఇట్లా ఫెలిసిటేట్ చే ఫెలిసిటేషన్ చేయడం ఒక ఆనవాయితీగా ఉంది. బట్ కోవిడ్ పుణ్యమాన్ని మనం ఉగాదికి అలా కలవలేకపోయాం కాబట్టి ఆ ట్రెడిషన్ మిస్ అయింది. Just to correct our mistakes or mishappenings like that, ఈసారి అది కవర్ చేద్దాం అనుకుంటున్నాం. ఎక్కువ సమయం తీసుకో, but this is the time where we want to honour all the great volunteers that TAGKC has ever had.
Suresh Gundu గారు ఎక్కడున్నారు?
Hello hello yeah ఒక్క టూ టూ మినిట్స్ అండి లైక్ స్పాన్సర్స్ గురించి అండి. లైక్ స్పాన్సర్స్ లేకపోతే ఈ మన ఆర్గనైజేషన్ ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళదండి. So I big thank you to all the sponsors అండి. సో ఇందులో నేను కొన్ని స్పాన్సర్స్ చెప్తానండి, మిగతా తర్వాత డెఫినెట్గా మళ్ళీ I will bring it to your attention. So one of the big sponsor వచ్చేసి ఓటీఎస్ఐ అండి. అండ్ గీతా గొండి గారు ఇక్కడే ఉన్నారు. A big thanks to Gondi గారు అండ్ గీతా గారు. And also Aravind Aravind Pentapati is also the diamond sponsor అండి. And also there is Synaptic I T Vijay, and you know there are some other big players also in the like diamond sponsors అండి. There are small players also అండి. So we don't want to you know like distinguish between them, but everybody, like without their support TAGKC will never be the you know A program చేయాలన్నా వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎటువంటి I mean ముందుకనేది వెళ్ళదు అండి. So big big thank you to I mean whoever sponsoring the TAGKC, thank you.
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి గాను ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్గా శివాదియగూర గారు ఉన్నారండి. రావు ద్రోణవల్లి గారు బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ చైర్మన్గా ఉన్నారు. వారిద్దరికి మెమెంటో ఇవ్వవలసిందిగా అభిరామ్ నువ్వూరిని, శ్రీని పెనుగొండ గారిని అడుగుతున్నాము. రావు ద్రోణవల్లి గారు ఉన్నారండి. రెండు వేల ఇరవైలో మనం ఎక్కువ ఈవెంట్స్ జరుపుకోలేకపోయాము. రెండు వేల ఇరవై ఒకటికి గాను ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ గా శరత్ టేకులపల్లి గారు ఉన్నారండి. శ్రీకాంత్ రావికంటి గారు బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహించారు. శ్రీకాంత్ రావికంటి గారు, శరత్ టేకులపల్లి గారు దయచేసి వేదిక మీదకి. వీరికి మెమెంటోస్ ఇచ్చి ఫెలిసిటేట్ చేయవలసిందిగా మన బోర్డ్ చైర్మన్ శివ పియగూర గారిని, ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ చంద్ర ఏకర్ గారిని కోరుతున్నాం. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మన ఐరన్ లేడీ అండి ట్యాగ్ కేసీకి దుర్గా తేళ్ల గారు, వారి మొమెంటో కూడా ఇవ్వలేకపోయాము. దుర్గా గారు ఎక్కడున్నారు? వెళ్ళిపోయారు. ఓకే, వారికి ఇన్ పర్సన్ వెళ్ళి ఇచ్చేసి వస్తాం అయితే. యా, సో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్గా శ్రీ నరేంద్ర దుద్దల గారు బాధ్యతలు నిర్వహించారు. అలాగే బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ చైర్మన్గా శ్రీధర్ అమిరెడ్డి గారు ఉన్నారండి. వీరిద్దరికీ ఫెలిసిటేషన్ చేయవలసిందిగా వంశీ సువారి గారిని, రాజు బెస్తా గారిని అడుగుతున్నాం. వీరందరూ కూడా వాలంటీరింగ్ అంటేనే ఒక కొత్త డెఫినిషన్ చెప్పారండి. తెలుగు సంస్కృతి గురించి, భాష గురించి, మన కల్చర్ని ఇలా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇలాంటి లీడర్స్ మన ఆర్గనైజేషన్కి ఎంతో అవసరం. Thank you TAGKC, thanks your leadership. Thanks అండి.